Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. కీర్తన గ్రంథం నూట పదహారవ అధ్యాయం మొదటి వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యెహోవా నా మొరను నా విన్నపములను ఆలకించి ఉన్నాడు, కాగా నేను ఆయనను ప్రేమించుచున్నాను. ఈరోజు కొంతమంది భక్తుల ప్రార్థనను జ్ఞాపకం చేసుకుందాం. మొదటిగా నెహేమియా గారు చేసిన ప్రార్థన. నెహేమియా గ్రంథం మొదటి అధ్యాయం మూడు నాలుగు వచనాల్లో చూస్తాం. ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని. నెహేమియా గారు షూషను కోటలో రాజుకు గిన్నె అందించే వ్యక్తి. అతను చేస్తున్న ఉద్యోగాన్ని బట్టి ఆయన ఎంతో నమ్మకస్తుడు అని తెలుస్తుంది. అర్తహషస్త అనే రాజు పాలనలో నెహేమియా గారు రాజుకు ద్రాక్షరసం అందించుచూ ఉండగా నెహేమియా గారి ముఖం బహు దుఃఖముతో ఉన్నట్లు రాజుగారు గ్రహించారు. అప్పుడు అడిగారు, నెహేమియా, ఈరోజు నీకేమైంది, ఎందుకు అలా ఉన్నావు అని అడిగినప్పుడు, నా పితరుల సమాధులుండే పట్టణం పాడైపోయింది, దాని గుమ్మములు అగ్నిచేత కాల్చబడ్డాయి అంటూ తన దుఃఖాన్ని రాజుకు తెలియజేశాడు నెహేమియా గారు. అప్పుడు రాజు అంటాడు, నీకోసం నేనేం చేయాలి అని. అప్పుడు నెహేమియా, నేను యూదా దేశము వెళ్ళి యెరూషలేము ప్రాకారం కట్టించుటకు అనుమతి కావాలి అని అడిగినప్పుడు రాజు ఆ ప్రాకారం కోసం అనుమతే కాకుండా కావలసిన సమస్తాన్ని కూడా సిద్ధపరిచి మరీ పంపిస్తాడు. నెహేమియా రాజుతో మనవి చేయకముందే నెహేమియా మనసు రాజుగారు గ్రహించడానికి దేవుడు కృప చూపించారు. మరి దేవుని పని గురించి నెహేమియా గారికి ఉన్న భారం మనకు కూడా ఉండాలి. మన ఆత్మీయ స్థితి ఎలా ఉందో ఒకసారి మనం పరీక్షించుకుందాం. మన ఆత్మీయ ప్రాకారాలు కూలిపోతున్నాయి. దుష్టుడు చాలా ఈజీగా ప్రవేశిస్తున్నాడు. అందుకే ఈ శోధనలన్నీ కూడా. కాబట్టి వాడిని జయించాలి అంటే కేవలం ప్రార్థన ద్వారానే సాధ్యం. కాబట్టి మన ప్రార్థనలో మనం ఆత్మీయంగా ఎదగాలి అని దేవుని రాజ్యం కట్టబడడానికి మన వంతు మనం ప్రార్థన చేయాలి. రెండవదిగా గిద్యోను చేసిన ప్రార్థన. ఇస్రాయేలీలు యెహోవా దృష్టికి దోషులైనందున యెహోవా ఏడేండ్లు వారిని మిద్యానీయుల చేతికి అప్పగించినప్పుడు వారు మిక్కిలి హీన దశకు చేరతారు. అప్పుడు వారు మరలా దేవునికి ప్రార్థన చేశారు. అలాంటి సందర్భంలోనే దేవుడు వారిని విడిపించడానికి గిద్యోనును ఏర్పాటు చేసుకున్నారు. ఎలా దేవుడు గిద్యోను పలకరిస్తున్నాడు తెలుసా? పరాక్రమం కలిగిన బలాఢ్యుడా అని, దేవుడు నీకు తోడై ఉన్నాడు అని. ఎప్పుడైతే ఆ దూత ఈ మాట అనగానే, దేవుడే మాకు తోడుంటే ఈ శ్రమలు, ఈ బాధలు ఇవన్నీ మాకెందుకు వస్తాయి అని నిట్టూర్పు మాటలు పలుకుతున్నాడు గిద్యోను.
దూత గిద్యోనుని పిలిచిన విధానం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. పరాక్రమము కలిగిన బలాఢ్యుడా అని. వాస్తవానికి గిద్యోను మిద్యానీయులకు భయపడి పిరికివానిలాగా గానుగు చాటున గోధుమలు దుళ్ళకొట్టుకుంటూ ఉన్నాడు. ఈరోజు మన పరిస్థితి కూడా ఇలానే ఉందేమో. శత్రువుకు భయపడి దాక్కునే స్థితిలో ఉన్నామేమో. పిరికివారిలాగా నిట్టూర్పు మాటలు పలుకుతున్నామేమో. దేవుడే గనక నాకు తోడుంటే ఖచ్చితంగా మనం బలవంతులమే అని మనం నమ్మాలి. దేవుడే మనకి తోడై ఉంటే ఈ శ్రమలేంటి, ఈ శోధనలేంటి, అసలు ఈ అపజయాలేంటి, ఓడిపోయిన స్థితిలో ఉన్నాను అని కృంగిపోయి పిరికివానిలాగా దాక్కునే స్థితిలో ఉన్నావా? మనం బలహీనులమే, కానీ మనం నమ్మిన దేవుడు బలవంతుడు. ఆయన బలం సముద్రాన్నే పాయలు చేసింది. అది మనకెంతో ఆశ్చర్యమైతే ఆయన ఈరోజు మన కోసం సముద్రాన్ని పాయలు చేయక్కర్లేదు, ఒక్క చిటికేస్తే చాలు. ప్రతి అడ్డుబండ, ప్రతి ఆటంకం పటాపంచలైపోతాయి. గిద్యోను ప్రార్థనకు సమాధానంగా దేవుడు గిద్యోనుకిచ్చిన వాగ్దానము న్యాయాధిపతుల గ్రంథం ఆరవ అధ్యాయం పదహారవ వచనంలో చూస్తాం. నేను నీకు తోడయుందును గనక ఒకే మనిషిని హతము చేసినట్లు మిద్యానీయులను నీవు హతము చేయదు అని సెలవిచ్చెను. అంతే, మిడతల దండంత విస్తారమైన మిద్యానీయుల సైన్యాన్ని గిద్యోను కేవలం మూడు వందల మంది సైనికులు తీసుకుని వెళ్ళి వారి మీద విజయం సాధించాడు. ఈరోజు మన సమస్య ఎంతదైనా కావచ్చు, ఏదైనా అవ్వచ్చు. దేవుడు మనకి సహాయకుడైతే ఆ సమస్య సమస్యే కాదు, నమ్మండి. ఆయన సహాయం కోసం మనం ప్రార్థన చేయాలి, అంతే. ప్రార్థనే ప్రార్థనే మన జీవితాలకు, మన కుటుంబాలకు ప్రాకారం. మరి ఆయన సహాయం మనకి ఎలా లభిస్తుందంటే ప్రార్థన ద్వారానే. ప్రార్థిద్దాం, ఎడతెగక ప్రార్థిద్దాం, దేవుని కార్యాలను చూద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడా, మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు తండ్రి. ప్రార్థనే మా జీవితాలకు ప్రాకారం. ప్రార్థన ఎన్ని గొప్ప కార్యాలు జరిగించిందో పరిశుద్ధ గ్రంథంలో రాయించారు. అంతేకాదు ప్రభా, మా జీవితాల్లో కూడా ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్య కార్యాలు మేము చూస్తూ వస్తున్నాం. అందుని బట్టి మీకు వందనాలు దేవా. మా పితరులు కూడా విశ్వసించి ప్రార్థించి విజయాలు చూసిన రీతిలో మేము కూడా విజయాలు చూచినట్లుగా మీ కృప మాకు దయచేయండి తండ్రి. ప్రార్థన ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను ప్రార్థనలో ఆత్మీయంగా ఎదిగే కృప దయచేయండి. ఎందుకంటే ప్రార్థనకి అంత శక్తి ఉంది. ప్రార్థన ప్రాకారాలను పడగొడుతుంది, ప్రాకారాలను కడుతుంది కూడా. దేవా, అపవాది యొక్క ప్రాకారాలు పడగొట్టి తండ్రి నీలో బలంగా నాటబడే కుటుంబాలుగా ఉండడానికి సహాయం చేసి నడిపించమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామములో అడిగి వేడుకుని ప్రార్థించి ఉన్నాము తండ్రి. ఆమేన్.